నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరంలో మొత్తానికి కూడా ద్వాదశ రాశుల వారికి ఆరోగ్య సమస్యలు ఏవైతే తలెత్తుతాయి, ఏ ఏ సూచనలు ఉన్నాయి ఆరోగ్య సమస్యలు అనేవి చెప్పటం. ఈ నాలుగు రాశుల నాలుగు గ్రహాల ఆధారంగా శని, గురువు, రాహు, కేతువులు వీటినే ప్రథమంగా తీసుకోవటం జరుగుతుంది. సంవత్సర ఫలితాలకి ఇవి ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు కాబట్టి. అయితే శని మీనరాశిలో సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తాడు. రాహువు 25 వరకు సంచరించి డిసెంబర్ 25 వరకు, తదుపరి 25 నుండి సంవత్సరాంతం వరకు కూడా మకర రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. అలాగే రాహుకేతువులు, రాహువు మకరానికి, కేతువు కర్కాటక రాశికి సంచరిస్తారు. అయితే కనుక గురువులో ఎక్కువగా మార్పులు ఉంటాయి. అతిచారంలో ముందుకు రావటం జరుగుతుంది. చాలా స్పీడ్గా పెరుగుతాడు, జరుగుతాడు గురువు. జనవరి 1 నుండి జూన్ 3వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించిన గురువు జూన్ 4 నుండి అక్టోబర్ 31 వరకు కూడా కర్కాటక రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. ఆ తదుపరి నవంబర్, డిసెంబర్ మాసాలు సంవత్సరంలో చివరి 2 మాసాలు కూడా సింహరాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఈ విధమైన గ్రహ సంచారాలకి ద్వాదశ రాశుల వారికి ఆరోగ్య సమస్యలు మాత్రమే ఇందులో చర్చించడం జరుగుతుంది. అంటే ఏ ఏ సమస్యలు వీరు ఎదుర్కోబోతున్నారు, ఎదుర్కోవచ్చు అనేది గోచార అంచనాలు ఇవి. వారి జన్మజాతకం నుండి కొద్దిపాటి మార్పులు అయితే జరుగుతాయి. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి వారికి ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి అనేది, ఏ ఏ సమస్యలు అవకాశం ఉంది గోచారంలో అనేది సూచిస్తుంది. వీరికి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. ఏడాది పొడుగునా కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల వీరు ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఆందోళన చెందుతారు అనేది చెప్పవచ్చు. అదే ఒకటి పొందుతారు. ఏప్రిల్, మే నెలల్లో ముఖ్యంగా థైరాయిడ్ లేదా అలర్జీ సమస్యలు ఎక్కువ అవ్వచ్చు వీరికి అనేది, వీటి వల్ల జాగ్రత్త పడాలి. ఇక జూన్, ఆగస్టు మధ్య దంత సమస్యలు వచ్చే అవకాశం ఉంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక హై బీపీ ఉన్నవాళ్ళు పొట్ట సంబంధిత సమస్యల పట్ల కూడా వీరు జాగ్రత్త వహించాలి. ఈ విధమైన ఆరోగ్య సమస్యలు ఈ మేషరాశి వారికి తలెత్తవచ్చు అనేది గోచార అంచనాలు. ఏడాది పొడవునా కూడా శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన, ఏప్రిల్, మే నెలల్లో థైరాయిడ్ ప్రాబ్లము, అలర్జీ సమస్యలు, జూన్, ఆగస్టు మధ్య దంత సంబంధిత సమస్యలు, హై బీపీ, పొట్ట సంబంధిత మరియు జీర్ణ సంబంధిత సమస్యలు జాగ్రత్త పడాలి ఈ విషయాలకి. ఇక వీరు పరిహారంగా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పఠించడం మరియు శని ప్రభావం తగ్గడానికి హనుమాన్ చాలీసా చదవటం ప్రతిరోజు కూడా వీరికి ఉత్తమం అనేది చెప్పచ్చు. వీరి ఈ సమస్యల నుండి అధిగమించవచ్చు. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో తలెత్తే ఆరోగ్య సమస్యలు సూచనలు ఎలా ఉన్నాయి అంటే కనుక, శని ప్రభావం వల్ల పాత వ్యాధులు తిరగబెట్టవచ్చు అనేది సూచిస్తుంది. శని వృషభ రాశి వారికి 11లో మార్చి, జూన్ మరియు డిసెంబర్ నెలల్లో ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి అనేది చెప్పడం జరుగుతుంది. వీరు ఎక్కువగా ఆర్థరైటిస్, పైల్స్, మలబద్ధకం ఈ సమస్యలు బాధించే అవకాశం ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో. ఈ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి, అశ్రద్ధ చేయకండి ఏదైనా సూచనలు ఉంటే. ఇక వీరు ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రాన్ని లేదా లక్ష్మీ అష్టకం పఠించడం, శనివారం విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వల్ల శుభం కలుగుతుంది అనేది, ఆరోగ్య సమస్యలు మేలవుతాయి అనేది చెప్పటం. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి అంటే కనుక, వీరు ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు. వీరికి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగానే ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి ముఖ్యంగా వీరికి. వాటి వల్ల వాహనాలు నడిపేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి అనేది మిథున రాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తోంది. సీజనల్ వ్యాధులు అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి వెంట వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వీరికి సూచన. విష్ణు సహస్రనామ పారాయణం ప్రతి బుధవారం కూడా ఆవుకి పచ్చిగడ్డి తినిపించండి, చాలా మంచిది. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో సమస్యలు అంటే కనుక అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. మానసిక అశాంతి కూడా ఉంటుంది. జూన్ వరకు కూడా గురువు వ్యయస్థానంలో ఉండటం వల్ల శారీరక అలసట ఎక్కువగా ఉంటుంది వీరికి. వీరు ప్రయాణాల వల్ల అవనివ్వండి, దేనివల్ల అయినా. తల్లి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అవసరం ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారికి. ఈ విధమైన ఈ విషయాలు చాలా వరకు తక్కువగానే ఉంటాయి కాబట్టి ఎక్కువగా మానసిక పరిస్థితుల మీద ఎక్కువగా శ్రద్ధ తీసుకోండి, యోగా ధ్యానం చేయండి. ప్రతి సోమవారం కూడా శివాభిషేకం చేయడం, గణపతి స్తోత్రాన్ని పఠించడం వల్ల సమస్యలు కొద్దిపాటి తగ్గుముఖం పడతాయి అనేది చెప్పటం.
సింహరాశి వారికి 2026 సంవత్సరంలో వారు ఎదుర్కోబోయే ఆరోగ్య సమస్యలు అంటే కనుక వీరికి కూడా అష్టమ శని సంచారం జరుగుతుంది. కళ్ళకు సంబంధించిన వ్యాధులు లేదా వెన్ను నొప్పి వచ్చే అవకాశం ఉంది. బ్యాక్ పెయిన్ వీరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది సింహరాశి వారికి. పని ఒత్తిడి వల్ల శారీరక అలసట కూడా కలుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విషయాల మీద ఫోకస్ పెట్టండి. వీరు ఎక్కువగా సంవత్సరాంతంలో ఎక్కువగా దీర్ఘకాలంగా ఉండే సమస్యలు, ఎదుర్కోబోయే సమస్యలు. ప్రతిరోజు కూడా ఈ సింహరాశి వారు సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి ఈ సమస్య, ఈ పరిష్కారాన్ని ఆచరించండి. కన్యారాశి వారికి 2026 సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు అంటే కనుక ఈ కన్యారాశి వారికి ముఖ్యంగా క్రమశిక్షణతో కూడిన దినచర్య వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వీరికి క్రమశిక్షణ చాలా అవసరం ఈ కన్యారాశి వారికి. ఈ ఏడాది ద్వితీయార్థంలో వీరికి ఛాతీ సంబంధిత లేదా జీర్ణక్రియ సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీటి విషయాల్లో ఫోకస్ పెట్టాల్సిందే వీరు. ప్రతి బుధవారం ఆకుపచ్చ మేత తినిపించండి ఆవుకి. గణపతిని ఆరాధించటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. తులారాశి వారికి ఆరోగ్య సమస్యలు 2026లో ఎలా ఉంటాయి అంటే కనుక వీరికి పని ఒత్తిడి వల్ల అలసట మినహా ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యం తులారాశి వారికి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం అనేది చెప్పచ్చు. అజాగ్రత్త వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల, ఆ మార్పుల వల్ల వచ్చే ఉదర సమస్యలు తలెత్తవచ్చు కొద్దిపాటి. కాబట్టి ఆహారణ క్రమశిక్షణ పాటించండి. మిగతా ఆరోగ్య సమస్యలు చాలా లేవు, సాధారణంగానే కూడా లేవు అనేది చెప్పచ్చు. ఆహార మార్పుల వల్ల చెస్ట్ సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ప్రతి శుక్రవారం పేదలకు పాలు దానం చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, శుభం కలుగుతుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరంలో ఏ ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు అంటే కనుక వీరికి ఆరోగ్యం ఎలా ఉన్నా ధైర్యంగా ముందుకు పోతారు అనేది చెప్పచ్చు వృశ్చిక రాశి వారు. రక్త సంబంధిత సమస్యలు లేదా ఎముకలకు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధమైన అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోండి ఆ విషయాల్లో. అయినా కానీ వీరు దూకుడుగానే ఉంటారు, ధైర్యంగా ముందుకు పోతూ ఉంటారు, లెక్క చేయరు ఆరోగ్యాన్ని అనేది. ప్రయాణాల్లో మాత్రం వేగాన్ని తగ్గించాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి ప్రయాణాల్లో ఈ వృశ్చిక రాశి వారు. పరిష్కారాలు అయితే కనుక ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పాటించడం, పేదలకు బెల్లం లేదా ఎర్ర కందిపప్పు దానం చేయడం శ్రేయస్కరం వీరి ఆరోగ్య సమస్యలకి కానీ ప్రమాదాలకే కానీ.
అయితే ధనుసు రాశి వారికి ఈ సంవత్సరంలో ఎదుర్కోబోయే ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి అంటే కనుక వీరు శరీర బరువు పెరిగే అవకాశం ఉంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే గురువు జూన్ వరకు కూడా అక్కడే ఉంటాడు. ఎయిత్కి వచ్చినా ఎయిత్లో కూడా అలాంటి సమస్య ఎదురవుతుంది అనేది చెప్పచ్చు. ఒబేసిటీ కారణంగా ఎక్కువగా వీరికి సమస్యలు. కాబట్టి ఆహార నియమాలు పాటించండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా కొద్దిపాటి ఆందోళనలు ఉంటాయి వీరికి ఈ సంవత్సరంలో, వారి విషయాలు ఆరోగ్య విషయాల్లో కూడా. ఈ విధమైన ఆరోగ్య సమస్యలకి మిగతా వీరి ఆరోగ్య సమస్యలు సాధారణంగానే ఉంటుంది. ఆ ఒబేసిటీ విషయాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. పరిష్కారాలు అయితే కనుక ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని దర్శించడం, శనగలు దానం చేయడం వల్ల మేలు జరుగుతుంది వీరికి. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారికి 2026 సంవత్సరంలో ఎదుర్కోబోయే ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి అంటే శని ప్రభావం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. కోపాన్ని ఎక్కువగా అదుపులో పెట్టుకోవాలి మకర రాశి వారి ఈ సంవత్సరం. లేని పక్షంలో రక్తపోటు పెరిగే ప్రమాదం ఉంది, బీపీ వచ్చే ప్రమాదం ఉంది. దానివల్ల అనర్థాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం, హనుమంతుడిని పూజించటం వల్ల ఉపశమనం ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి 2026లో ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి? వీరికి ఏలినాటి శని చివరి దశ జరుగుతుంది. అందువల్ల వీరికి కళ్ళ సమస్యలు, నిద్రలేమి సమస్యలు బాధిస్తాయి ఎక్కువగా అనేది సూచిస్తుంది గోచారంలో. అలాగే అనవసర ఖర్చుల వల్ల కలిగే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఈ అనవసర ఖర్చులను తగ్గించుకోండి. మానసిక ఒత్తిడికి యోగా ధ్యానం చేయండి. శనివారం రోజు రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయడం, పేదలకు నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం ఉత్తమం. ఈ విధమైన పరిహారాలు పాటించండి కుంభరాశి వారు, సమస్యలను అధిగమించండి. ఇక మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు ప్రత్యేకించి ఎలా తలెత్తవచ్చు అనే దానికి గోచారంలో చెప్పటం. వీరికి కూడా ఏలినాటి శని రెండవ దశ జరుగుతుంది. వీరికి కూడా పాదాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తీవ్రమైన అలసట, ఈ విధమైన సమస్యలు ఎదుర్కోబోతారు ఈ సంవత్సరంలో. జూన్ తర్వాత ఆరోగ్యం కొంత మెరుగుపడి మానసిక ప్రశాంతత లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక జూన్ వరకు కూడా 4లో సంచరిస్తాడు గురువు, అనుకూలంగా లేడు కాబట్టి 5కి పంచమంలో గురువుకి జూన్ తర్వాత 5లో సంచరిస్తాడు కాబట్టి అప్పుడు కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి వీరికి మీన రాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక పరిష్కారంగా వీరు హనుమాన్ చాలీసా పఠించడం, నల్ల నువ్వులు మినపప్పు దానం చేయడం వల్ల శనిదోష నివారణ జరుగుతుంది మీన రాశి వారికి. ఇది పరిహార విషయాలు. ఈ విధమైన క్లుప్తంగా వారు ఎదుర్కోబోయే ఆరోగ్య సమస్యలు వారి రాశి నుంచి గ్రహ సంచారాల నుంచి చెప్పటం జరిగింది. ఈ విషయాలైతే ఈ రాశులకి ఖచ్చితంగా ఈ ప్రభావాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే సంచారం, ఈ గ్రహస్థితి ఈ జన్మ రాశిలో జన్మ జాతకంలో ఉన్న వారికి ఇది 100% వచ్చే సూచనలు ఉన్నాయి. మిగతా వారికి 30% వరకు ఇవి ఖచ్చితంగా ఎదురవుతాయి అనేది సూచించడం గోచార అంచనాలలో చెప్పటం జరుగుతుంది. ఇది ఈ విషయాల్లో ద్వాదశ రాశుల వారందరూ కూడా తగు జాగ్రత్తలుగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారు అనేది ఆశిద్దాం. సర్వే జన సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.